Peddapalli recreation club ప్రధాన కార్యదర్శిగా కొట్టె సదానందం గ్రాండ్ విక్టరీ. బాణసంచా పేల్చి సంబరాలు జరుపుకున్న అభిమానులు. నూతన కార్యవర్గానికి ఘన సన్మానం. నిర్ణీత 6 నెలల గడువులోగా పెద్దపల్లి జిల్లా పరిషత్ కాంప్లెక్స్ నిర్మాణ పనులు పూర్తి చేయాలి. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. వందేళ్ల వారసత్వ ఆస్తిని కాజేయాలని చూస్తున్న వారి నుండి కాపాడండి. పెద్దపల్లి ప్రెస్ క్లబ్ లో గోడు వెళ్లబోసుకున్న బాధిత దళితులు. ప్రజావాణి అర్జీల పరిష్కారం సత్వరమే పూర్తి చేయాలి. పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్ డి వేణు. పెద్దపల్లి జిల్లాలో కొనసాగుతున్న మద్యం షాపుల దరఖాస్తుల స్వీకరణ. 36 షాపులకు 74 దరఖాస్తులు, 38 షాపులకు దాఖలు కాని దరఖాస్తులు. 2 రోజుల వ్యవధిలో నలుగురు టెక్నికల్ అసిస్టెంట్లు చనిపోవడం బాధాకరం. గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు బొంగోని వెంకటేష్. పెద్దపల్లి మండలంలోని బ్రాహ్మణపల్లి, రాగినేడు గ్రామాలలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను పరిశీలించిన ఎంపీడీఓ కొప్పుల శ్రీనివాస్. పెద్దపల్లి మండలం రాగినేడు గ్రామంలోని అంగన్వాడీ సెంటర్లను ఆకస్మికంగా తనిఖీ చేసిన అంగన్వాడీ సూపర్వైజర్ ప్రేమలత.